అల్లూరు ఎస్టీ కాలనీలో రాములవారి మందిరంలో ayodhya సంబరాలు. Friends, welcome to our channel Chinni vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ayodhya నుంచి అక్షంతలు, అమ్మవారి కుంకుమ, తీర్థము మా ఊర్లో ఉన్న రామవారి గుడికి వచ్చాయి. అందుకే మేము ఈరోజు వీడియో తీస్తున్నాం. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.
కామం కామకామ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్చిదుముఖేషు గుహాయామి స్మోదిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదాపా పూజో తీర్థం బ్రహ్మ భూర్భువస్సుర. అదే.
అరే పొంగలంటే పొంగలు ఇస్తే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఆ కొబ్బరి చిప్పలు నాలుగు తీర్థం అయితే గబక్కన బాగుండేదిరా.
నువ్వు వెళ్ళిపో.